parlament వర్షాకాల సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారిగా ఉభయ సభలు నేడు సమావేశం కానున్నాయి. నేటి నుంచి 21 రోజుల పాటు జరుగుతున్న ఈ సమావేశాలు వాడివేడిగా కొనసాగే అవకాశాలున్నాయి. ఇక ఈ సందర్భంగా 7 పెండింగ్ బిల్లులతో పాటు 6 కొత్త బిల్లులను ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. National sports governance bill, heritage science, geo lyrics సంరక్షణ నిర్వహణ బిల్లు, మైన్స్ అండ్ మినరల్స్ సవరణ బిల్లు, నేషనల్ యాంటీ డోపింగ్ సవరణ బిల్లు, ముక్తిపూర్ వాస్తు సేవల పన్ను సవరణ బిల్లు వంటివి ఇందులో ఉండే అవకాశాలున్నాయి. ఇక వీటితో పాటు ఇస్తిం ట్యాక్స్ 2028 బిల్లును కూడా కేంద్రం ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని పట్టుబట్టిన ఇండియా కూటమికి భారత్ పాక్ యుద్ధంలో యుద్ధ విమానాలు నేలకూలాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఆయుధంగా మారనున్నాయి. ఇక పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ, జమ్మూ కశ్మీర్ రాష్ట్ర హోదా పునరుద్ధరణ అంశాలపై ప్రతిపక్షాలు చర్చకు పట్టుబట్టే అవకాశాలున్నాయి. ఇక మంత్రి కిరణ్ రిజిజు అధ్యక్షతన ఆదివారం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. పార్లమెంట్ భవన సముదాయంలోని ప్రధాన హాల్లో పార్లమెంటరీ వ్యవహారాలు, మైనార్టీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ప్రభుత్వం తరపున పార్లమెంట్ వ్యవహారాల మంత్రులు కిరణ్ రిజిజు, అర్జున్ రామ్ హాజరయ్యారు. ఇక ఈ సమావేశంలో బీహార్ ఓటర్ల జాబితాల ప్రత్యేక సవరణ, పెహల్గాం ఉగ్రదాడి వంటి పలు అంశాలను లేవనెత్తాలని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. అయితే బీహార్లో ఎస్ఐఆర్, పెహల్గాం ఉగ్రదాడి అంశాలను లేవనెత్తనున్నట్లు లోక్సభలో కాంగ్రెస్ డిప్యూటీ నేత రంజన్ గొగోయ్ పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటనపై వివరణ ఇవ్వాలని ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ పేర్కొన్నారు. మొత్తం మీద ఈసారి వర్షాకాల సమావేశాలు వాడివేడిగా జరగనుండడంలో సందేహం లేదు.